ఈరోజు మనము సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాల గురించి చూద్దాం. సంక్షేమ పథకాలు అంటే ఏంటి? మరి సంక్షేమ పథకాలను ప్రభుత్వాలు ఎందుకు ప్రవేశపెడతారు? సంక్షేమ పథకాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అనేది చూసినట్టయితే, ప్రజల యొక్క జీవన ప్రమాణాలను పెంపొందించడానికి సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజల జీవన ప్రమాణాలను పెంచడానికి సంక్షేమ పథకాలు ప్రవేశపెడతారు. మరి మనకు తెలంగాణలో కొత్తగా ఏర్పడినటువంటి ప్రజాపాలన ప్రభుత్వము మరి ఏ సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టింది? ఈ ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడడానికి అవసరమైన సంక్షేమ పథకం ఏంటంటే ఆరు గ్యారంటీల పథకం. ఏ పథకం అండి? ఆరు గ్యారంటీల పథకం. ఈ ఆరు గ్యారంటీల పథకంతోటే తెలంగాణ ప్రభుత్వం తెలంగాణలో సం ప్రజాపాలన అనేది ఏర్పడడం జరిగింది. ఇప్పుడు ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏమంటున్నాం మనం? ప్రజాపాలనగా పిలుస్తున్నాం. ఈ ప్రజాపాలన అధికారంలోకి రావడానికి ఆరు గ్యారంటీల పథకం. ఈ ఆరు గ్యారంటీ అభయహస్తంలోని ఆరు గ్యారంటీల పథకం గురించి మనం ఈరోజు చూద్దాం. మరి ఈ ప్రజాపాలన అంటే ఏంది? ముందు డెఫినేషన్ కావాలి. ప్రజాపాలన అంటే ప్రభుత్వం యొక్క వివిధ కార్యక్రమాలను ప్రజలకు అందించడమే ప్రజాపాలన. మరి ప్రజాపాలనలో ఎవరు అర్హులు అంటే తెలంగాణ పౌరుడై ఉండి ఆరు గ్యారంటీల కోసం మరియు అభయహస్తంలో భాగంగా ఉన్నటువంటి దరఖాస్తు చేసుకున్న ప్రతి వ్యక్తి కూడా ఈ ప్రజాపాలనలో భాగమవుతాడు. ప్రజాపాలన యొక్క ఉపయోగాలేంటి లేదా ముఖ్య ఉద్దేశం ఏంటి చూసినట్టయితే, ప్రజాపాలన యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటి, ఆన్లైన్ విధానంలో అవకాశము కల్పించడం, దరఖాస్తు సమర్పించడంలో పారదర్శకతను కలిగించడం, మూడవదిగా చూసినట్టయితే సమయము ఖర్చును ఆదా చేయడం ఈ ప్రజాపాలనలో కలిగే లాభాలు. ఒకటి ఏంటంటే ఆన్లైన్ అవకాశం కల్పించడం, రెండవది పారదర్శకతను కలిగి ఉండడం, అంటే దరఖాస్తు చేసుకున్న ప్రతి వ్యక్తి కూడా నీ దరఖాస్తు ఎక్కడ ఉంది, ఎందుకు రిజెక్ట్ అయింది, ఎందుకు సక్సెస్ అయిందని తెలుసుకోవచ్చు. దీన్ని పారదర్శకత అనేది రెండవది. మూడవది ఏంది? సమయము మరియు డబ్బు అనేది ఖర్చుని ఆదా చేయడమే ఈ ప్రజాపాలన యొక్క ప్రయోజనాలు. మనకు మూడు క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంది. ప్రజాపాలన అంటే ఏంది, ప్రజాపాలనకు ఎవరు అర్హులు, ప్రజాపాలన ప్రయోజనాలు. ప్రజాపాలన అంటే ఏంది? తెలంగాణ ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందించడం మరియు ప్రజల ప్రభుత్వం యొక్క సేవలను కూడా ప్రజలకు అందించడం, అదే ప్రజాపాలన. ఈ ప్రజాపాలన ఎప్పుడు ప్రారంభమైంది? రెండు వేల ఇరవై నాలుగు నుండి తెలంగాణలో ప్రారంభమైంది. మరి తెలంగాణ ప్రజాపాలనకి ఎవరు అర్హులు అని అడిగితే తెలంగాణ ప్రభుత్వం, అంటే తెలంగాణ పౌరుడై ఉండి ఈ ప్రజాపాలన సంబంధించి దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కడు కూడా అర్హులుగా మారుతారు. ప్రజాపాలన ఉపయోగాలు ఏంటంటే ఆన్లైన్ అవకాశం కల్పించడం, దరఖాస్తు సమర్పణలో పారదర్శకత, మూడోది సమయము డబ్బును ఆదా చేయడం. మరి ఇప్పుడు చూద్దాం ప్రజాపాలన యొక్క ముఖ్యమైనవి చూసినట్టయితే సిక్స్ గ్యారంటీస్, అభయహస్తములో భాగంగా సిక్స్ గ్యారంటీస్ పథకం, ఆరు గ్యారంటీల పథకం. ఈ ఆరు గ్యారంటీల పథకంగా చూసినట్టయితే మనకు ఫస్ట్ది మహాలక్ష్మి పథకం. ఫస్ట్ చూసినట్టయితే ఏంటండి? మహాలక్ష్మి పథకం ఒకటి, మహాలక్ష్మి పథకం, రెండవది గృహజ్యోతి, మూడు యువ వికాసం, నాలుగు ఇందిరమ్మ ఇండ్లు, ఐదు చేయూత, ఆరు రైతు భరోసా అని ఇలా మనకు మొత్తం కూడా ఆరు పథకాలను ఇవ్వడం జరిగింది. ఈ ఆరిటిని సిక్స్ గ్యారంటీస్ పథకం అంటాం. మరి ఇక్కడ చూసినట్టయితే అభయస్తము అనేది ప్రస్తావన చూసినట్టయితే దీన్ని రాజ్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ పదాన్ని బాగా వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఈ అభయస్తం అనే పదాన్ని, అభయస్తం అనే స్కీముని వైఎస్ రాజశేఖర రెడ్డి మహిళలకు, పొదుపు సంఘాలలో ఉన్నటువంటి మహిళలకు అభయస్తం కింద వారికి రుణాలు ఇవ్వడం జరిగింది. ఇది అభయస్తం. ఇప్పుడు తర్వాతకి ఏర్పడ్డ తర్వాతకి తెలంగాణ తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డాక ఆరు గ్యారంటీస్ చెప్పింది. మరి ఇక్కడ ఆరు గ్యారంటీస్ ఏంటండి? మహాలక్ష్మి పథకం, గృహజ్యోతి పథకం, యువ వికాసం, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత, రైతు భరోసా. ఇది మరి సిక్స్ గ్యారంటీస్ సంబంధించి ప్రజాపాలన ఎప్పుడు దరఖాస్తు చేసుకుందంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఆరు వరకు ఈ ప్రజాపాలనకు సంబంధించిన దరఖాస్తులను స్వీకరించడం జరిగింది. మనకు ఈ ప్రజాపాలన దరఖాస్తును ప్రభుత్వం ప్రజలకు ఫ్రీగా ఇవ్వడం జరిగిందండి. ఎలాంటి ఖర్చు లేకుండా ఈ ఫామును ప్రభుత్వము ప్రజలకు ఇవ్వడం జరిగింది. ప్రజాపాలనలో భాగంగా మొదటి స్టెప్గా మనం చెప్పవచ్చు. ఓకేనా? ఇలా జరిగిన తర్వాత మరి ఇక్కడ ఒక్కొక్క స్కీమ్స్, ఈ ఆరు గ్యారంటీల పథకము ఎలా ప్రవేశపెట్టారు, ఎప్పుడు ప్రవేశపెట్టారు అనేది చూద్దాం. చూసినట్టయితే మనకు చూడండిగా ఆరు గ్యారంటీల పథకంలో చూసినట్టయితే మనకు ఫస్ట్ గృహజ్యోతి అన్నాం. ఈ గృహజ్యోతి అనేది చూసినట్టయితే ఫిబ్రవరి నెల నుండి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నుండి ఫిబ్రవరి నుండి దీని అర్హులకు సమాచార సేకరణ చేస్తున్నారు. ఏంది సమాచారం సేకరిస్తున్నారు, సమాచారం సేకరిస్తున్నారు. ఇది మనకు ఏంది గృహజ్యోతికి సంబంధించి. గృహజ్యోతి అంటే ఏంటంటే రెండు వందల యూనిట్ల వరకు ఎవరైతే విద్యుత్తును వినియోగిస్తారో వారికి ఫ్రీగా విద్యుత్ సౌకర్యం అందించడం జరుగుతుంది. విద్యుత్తును అందిస్తున్నారు. ఈ రెండు వందల యూనిట్లకు అయ్యే విద్యుత్ ఖర్చును ఎవరు చెల్లిస్తారు? ప్రభుత్వం చెల్లిస్తుంది విద్యుత్ సంస్థలకు. మరి ఏ విధంగా ప్రజాపాలనలో ఇరవై ఇరవై ఎనిమిది డిసెంబర్ నుండి ఇర ఆరు జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రజాపాలన దరఖాస్తులో దరఖాస్తు చేసుకున్న దరఖాస్తుదారులను సర్వే చేయడం జరుగుతుంది. ఎప్పటి నుండి? రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెల నుండి, అంటే ఈ నెల ఫస్ట్ నుండి దీన్ని దరఖ చేస్తున్నారు. ఇది ఒకటి. నెక్స్ట్ ఇక రైతు భరోసా. రెండవది రైతు భరోసాలో ఇక్కడ మనకు మూడు అంశాలు ఉన్నాయండి. ఒకటి, ఎకరానికి పదిహేను వేల రూపాయలు అందించడం. ఎకరానికి పదిహేను వేల రూపాయలు అందించడం రైతులకు మరియు కౌలు రైతులకు. దీని స్థానం అంటే రైతు బంధు స్థానంలో ఇది రావడం జరిగింది. నెక్స్ట్ రెండవది ఏంటంటే వ్యవసాయ కూలీలకు, భూమి లేనటువంటి వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు అందించడం జరుగుతుంది సంవత్సరానికి. ఇది రెండవది. ఇలా మూడవ అంశం ఏంటంటే వరి పంటకు బోనస్గా ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. వరి పంటకు బోనస్గా ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ రైతు భరోసాలో మూడు అంశాలు ఉన్నాయి. ఇక్కడ అడగడానికి అవకాశం. ఎన్ని అంశాలు? మూడు అంశాలు. ఒకటి, ఎకరానికి ఏడాదికి అంటే కౌలు రైతుకు కానీ రైతులకు కానీ పదిహేను వేల రూపాయలు ప్రతి ఏటా. రెండవది వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ప్రతి సంవత్సరం. మూడవది వరి పంటకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడం జరుగుతుంది. ఇది రెండవది. ఏంటిది? రైతు భరోసా. ఇక చేయూత పథకం మూడవది చూసినట్టయితే చేయూత పథకం అండి. ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. పెన్షను, నెలవారీ పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇవ్వడం. రెండవది పది లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ అనేది. ఇలా రెండు ఉన్నాయి. చేయూత పథకంలో ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి. ఒకటి పెన్షను, నెలవారీ పెన్షను, వృద్ధాప్య పెన్షన్, ముసలి వారికి కానీ వికలాంగులకు కానీ ఇచ్చే పెన్షను ఇప్పుడు ఎంత అంటే నాలుగు వేలకు పెంచుతున్నారు, నాలుగు వేలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాతకి రెండవది ఏంది? పది లక్షలు రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా కింద పది లక్షల రూపాయలు. ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా చూసినట్టయితే మనకి రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా ప్రజాపాలనలో భాగంగా ఎప్పుడు అంటే డిసెంబర్ డిసెంబర్ ఎనిమిదవ తారీఖున రెండు వేల ఇరవై మూడులో నా డిసెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై మూడున ప్రారంభించారు ప్రారంభించారు ప్రారంభించారు. మరి అమలుగాక చూసినట్టయితే అమలు తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి అమలు ఎప్పుడండి? తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి ఇది అమలవుతుంది రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా. అంటే ప్రతి వ్యక్తికి కూడా హెల్త్కు సంబంధించి పది లక్షల రూపాయల బీమా మరియు రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షలు ప్రభుత్వం చెల్లిస్తుంది, ఏదైనా ఖర్చు చెల్లిస్తుంది. ఇది మనకు ఏ హాస్పిటల్లోనైనా మీరు సర్జరీ చేసుకున్నా ఏదైనా జరిగినా హెల్త్కు సంబంధించి ఇవి పది లక్షల రూపాయలు ప్రభుత్వం పది లక్షల వరకు చెల్లిస్తుంది. ఇది మనకు మూడవ పథకం. ఓకే, నెక్స్ట్ ఇక చూసినట్టయితే నాలుగవది ఇందిరమ్మ ఇండ్లు. నాలుగవదిగా చూసినట్టయితే ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు అండి. ఈ ఇందిరమ్మ ఇండ్లలో ఇల్లు లేని వారికి ఇల్లు కట్టేయడం, ఒకవేళ స్థలము లేకపోతే, ఇంటి స్థలము లేకపోతే స్థలము ఇచ్చి ఐదు లక్షల రూపాయలుతో ఇల్లు కట్టేయడం, స్థలం ఉన్న వారికి ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి సహాయం చేయడం, ఇది ఒకటి. రెండవది ఇందులో భాగంగా ఉద్యమకారులు, తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ కోసం ఉద్యమం చేసిన ఉద్యమకారులు అంటే ఎవరంటే తెలంగాణ ఉద్యమంలో అరెస్ట్ అయి జైలు జీవితం అనుభవించి ఉన్న వారు, వారిని తెలంగాణ ఉద్యమకారులుగా గుర్తించడం జరుగుతుందండి. వారికి రెండు వందల యాభై చదరపు గజాలు ఇంటి స్థలంతో పాటు ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు నిర్మిస్తుంది. అంటే ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలము ఫ్రీగా ఇస్తున్నారు ప్రభుత్వం. ఇది మనకు ఇందిరమ్మ ఇండ్లు. ఇది నాలుగవది. నెక్స్ట్ ఐదవది చూసినట్టయితే మహాలక్ష్మి. మహాలక్ష్మి పథకం చూసినట్టయితే ఇందులో రెండు మనకి ఎన్ని ఉన్నాయంటే మూడు ఉన్నాయండి. ఒకటి, మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు సహాయం చేయడం, ఇది ఒకటి. రెండవది ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం. ఇప్పుడున్న గ్యాస్ సిలిండర్ ధర పదకొండు వందల నుంచి పన్నెండు వందలు ఉంది. మిగతా డబ్బులు ఎవరు ఐదు వందలకే ఇస్తుంది. మిగతా డబ్బులు ఐదు లేదా ఆరు వందలు ఎవరు ప్రభుత్వం చెల్లిస్తుంది. కాబట్టి ఐదు వందలకే గ్యాస్ సిలిండర్. ఇది రెండవది మహాలక్ష్మి పథకంలో. నెక్స్ట్ మూడవది చూసినట్టయితే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం. మూడవది ఏంటండి, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం. ఎదురండి, మహిళలకి ఉచిత ప్రయాణం చూసినట్టయితే ఉచిత ప్రయాణం ఉచిత ప్రయాణం ఉచిత ప్రయాణం ఎందులో భాగంగా? మహాలక్ష్మి పథకంలో భాగంగా. మహాలక్ష్మి పథకంలో భాగంగా మనకు ఉచిత ప్రయాణం, మహాలక్ష్మి పథకం, మహాలక్ష్మి పథకం. అందులో ఒకటేంది? ఉచిత ప్రయాణం, ఉచిత ప్రయాణం, ఉచిత ప్రయాణం. చూడండి, ఇక ఈ ఉచిత ప్రయాణంగా చూసినట్టయితే ఇది ప్రారంభించినది. ప్రారంభం చూస్తే ప్రారంభం ప్రారంభం కాక చూసినట్టయితే ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు, ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు అంటే డిసెంబర్ ఎనిమిదవ తారీఖున ప్రారంభించారు. మరి ఎవరు సీఎం ఎప్పుడు ప్రా అంటే ప్రారంభించి సీఎం ప్రారంభించాడు, తెలంగాణ సీఎం ప్రారంభించాడు. మరి ఎక్కడి నుండి? తెలంగాణ అసెంబ్లీ నుండి, అసెంబ్లీ అసెంబ్లీ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు, అంబేద్కర్ విగ్రహం ట్యాంక్ బండ్, ట్యాంక్ బండలోని అంబేద్కర్ విగ్రహం వరకు దీన్ని ప్రారంభించారు. ఎన్నడు ప్రారంభించారు? రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఎనిమిదవ తారీఖున. ఇది ఎప్పుడు అమల్లోకి వచ్చింది? మరి అమలుగాక చూసినట్టయితే తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడున తెలంగాణ అంతటా అమల్లోకి రావడం జరిగింది. తెలంగాణ అంతటా అమల్లోకి వచ్చింది. ఎవరికి? సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీకి జన్మదిన సందర్భంగా ఈ ఉచిత ప్రయాణము అనేది అమల్లోకి వచ్చింది. మీకు ఇక్కడ క్వశ్చన్ ఎలా అడుగుతాడు? ఉచిత బస్సు ప్రయాణం అనేది ఏ పథకంలో భాగము అని అడిగితే మహాలక్ష్మి పథకంలో భాగం. ఈ పథకాన్ని ఎవరు ప్రారంభించారు? సీఎం ప్రారంభించారు, రేవంత్ రెడ్డి. ఎన్నడు ప్రారంభించాడు? రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఎనిమిదవ తారీఖున. ఎప్పుడు అమల్లోకి వచ్చింది? తొమ్మిదవ తారీఖున. ఎవరి గుర్తుగా అంటే సోనియా గాంధీ జన్మదినం గుర్తుగా, సోనియా గాంధీ జన్మదినం గుర్తుగా. ఓకేనా అండి? ఈ విధంగా మనకు క్వశ్చన్స్ అడుగుతారు. ఇది మరి ఇక్కడ ఉచిత ప్రయాణం చూసినట్టయితే ఈ పథకంలో మరి ఎవరున్నారు, ఎవరు అర్హులు చూసినట్టయితే ఇక్కడ చూడండిగా, ఉచిత ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణం, బస్సు ప్రయాణం, బస్సు ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణం ప్రయాణం ఇది చూసినట్టయితే మహాలక్ష్మి పథకంలో భాగం, మహాలక్ష్మి పథకంలో భాగం, మహాలక్ష్మి పథకంలో భాగం, పథకంలో భాగం. ప్రారంభం ప్రారంభం ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు. ప్రారంభించినది ప్రారంభించినది C M T S C M Revanth Reddy. ఓకేనా? నెక్స్ట్ ప్రారంభించిన ప్రదేశం, ప్రారంభించిన ప్రదేశం ప్రదేశంగా చూసినట్టయితే అసెంబ్లీ, అసెంబ్లీ నుండి ట్యాంక్ బండ, ట్యాంక్ బండలోని అంబేద్కర్ విగ్రహం, అంబేద్కర్ విగ్రహం వరకు. ఓకేనా అండి? అంబేద్కర్ విగ్రహం వరకు. నెక్స్ట్ చూసినట్టయితే మనకు నెక్స్ట్ చూసినట్టయితే మరి ఇక్కడ ప్ర అమల్లోకి వచ్చినది, అమలులోకి వచ్చిన తేదీ వచ్చిన తేదీ అమల్లోకి వచ్చిన తేదీ చూసినట్టయితే తొమ్మిది పన్నెండు రెండు వేల ఇర ఇరవై మూడు సోనియా గాంధీ సోనియా గాంధీ జన్మదినం జన్మదిన దినం సందర్భంగా సందర్భంగా మరి ఇక్కడ చూసినట్టయితే అర్హులు అర్హులు అర్హులుగా చూసినట్టయితే అర్హులుగా చూసినట్టయితే ఎవరండి? తెలంగాణ ప్రాంతం, తెలంగాణ పౌరులు, పౌరులలో తెలంగాణ ప్రాంతానికి చెందిన లేదా మహిళలు, ఎస్పెషల్గా మహిళలు, తెలంగాణ ప్రాంతానికి చెందిన ప్రాంతానికి చెందిన తెలంగాణ ప్రాంతానికి చెందిన మహిళలు చెందిన మహిళలు. ఇక్కడ చూద్దాం, ఇక్కడ ముగ్గురు అండి, ముగ్గురు అర్హులు ఉంటారు. అన్ని వయసుల బాలికలు, అన్ని వయసుల బాలికలు, అన్ని వయసుల బాలికలు, అన్ని వయసుల బాలికలు. రెండవది ఏంటంటే తెలంగాణకు చెందిన మహిళలు, తెలంగాణ రాష్ట్రానికి చెందిన మహిళలు, తెలంగాణ రాష్ట్రానికి చెందిన మహిళలు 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 తెలంగాణ రాష్ట్రానికి చెందిన మహిళలు. నెక్స్ట్ మూడవది లింగ మార్పిడి, ట్రాన్స్జెండర్స్ ట్రాన్స్జెండర్ ట్రాన్స్జెండర్స్ ట్రాన్స్జెండర్స్ వీళ్ళు ట్రాన్స్జెండర్స్. ఓకేనా? లింగ మార్పిడి చేసినవారు, లింగ మార్పిడి చేసుకున్నవారు చేసుకున్నవారు. మరి ఇక్కడ చూడండి, ఇదే క్వశ్చన్ చూసినట్టయితే తెలంగాణలో చూసినట్టయితే నిర్వహించినటువంటి group one group one group one PRELIMS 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 అడిగాడు, ట్రాన్స్జెండర్ సర్టిఫికెట్ ఎవరు ఇస్తారు? ట్రాన్స్జెండర్ సర్టిఫికెట్ ఎవరు ఇస్తారు అంటే జిల్లా మెడికల్ బోర్డు వారు లేదా కలెక్టరు ఇస్తారు. కానీ ఇక్కడ ట్రాన్స్జెండర్ సర్టిఫికెట్ ఇచ్చేది ఎవరంటే కలెక్టర్ ఇస్తాడు. కలెక్టర్ కలెక్టర్ ఇస్తాడు. ట్రాన్స్జెండర్ సర్టిఫికెట్ ఎవరిస్తారు? కలెక్టర్ ఇస్తాడు. సర్టిఫికేట్ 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 ఎవరిస్తారు? కలెక్టర్ ఇస్తాడు. ఇది గుర్తుంచుకోండి. ఇది గ్రూప్ వన్ PRELIMS లో ఇవ్వడం జరిగిందండి. ఎవరు? కలెక్టర్ ఏ సర్టిఫికేట్ ఇస్తాడు? ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్ ఇస్తాడు. మనం అనుకుంటాం మెడికల్ డిపార్ట్మెంట్ వారు ఇస్తారు అనుకుంటాం, ఎందుకంటే సదరన్ సర్టిఫికెట్లు అన్నీ కూడా వాళ్ళే ఇస్తున్నారు కాబట్టి medical department D H O, medical D H O జిల్లా హెడ్ క్వార్టర్ సంబంధించిన డిహెచ్ఓ ఇస్తాడు అనుకుంటా, లేదా డాక్టర్ ఇస్తాడు అనుకుంటా. కానీ వాళ్ళు నిర్ధారణ చేసిన తర్వాతకి ఎస్పెషల్గా ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్ మాత్రం లింగ మార్పిడి చేసుకున్న వాళ్ళు లేదా థర్డ్ జెండర్కి చెందిన వారు అని సర్టిఫికేట్ మాత్రం ఇష్యూ చేసేది ఎవరంటే కలెక్టర్. ఇది మనకు last time group one exam PRELIMS లో తెలంగాణలో అడిగాడండి. ఇది మనకు కాబట్టి ఇక్కడ తెలంగాణకు చెందిన ఎవరెవరు ఆర్టీసీ ఉచిత బస్ ప్రయాణానికి సంబంధించిన అన్ని వయసుల బాలికలు, తెలంగాణ రాష్ట్రానికి చెందిన మహిళలు, ట్రాన్స్జెండర్స్, వీళ్ళు ముగ్గురు కూడా అర్హులు. వీళ్ళు ముగ్గురు కూడా అర్హులు. ఎవరెవరు అర్హులు అంటే ముగ్గురు. కాబట్టి ఎస్పెషల్గా ట్రాన్స్జెండర్స్ గుర్తుంచుకోండి. ట్రాన్స్జెండర్ అనే వాళ్ళు చాలా ముఖ్యమైనది, చాలా ఇంపార్టెంట్ అండి ఇది మనకి. ఎందుకంటే లాస్ట్ టైం అడిగాడు గ్రూప్ వన్లో కూడా దీని మీద ఎగ్జామ్లో అడిగాడు. ఈసారి కూడా మనం మహిళలు అనుకుంటాం కానీ ట్రా ట్రాన్స్జెండర్స్ కూడా ఉన్నారు. ఇది మనకి ఏందండి, ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం అర్హులు. మరి ఇక్కడ వీటికి కావాల్సిన డబ్బులు ఎవరిస్తారంటే రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ వారికి చెల్లిస్తుంది. మరి వీళ్ళు ఎక్కడికి వెళ్ళొచ్చు? తెలంగాణ రాష్ట్ర సరిహద్దుల వరకు, తెలంగాణ రాష్ట్ర సరిహద్దుల వరకు చూసినట్టయితే ఎక్కడికైనా వెళ్ళవచ్చు. ఏంది ఆర్డినరీ మరియు ఎక్స్ప్రెస్లు. ఇక్కడ చూసినట్టయితే తెలంగాణ రాష్ట్ర సరిహద్దుల వరకు, తెలంగాణ తెలంగాణ రాష్ట్ర సరిహద్దులు, తెలంగాణ రాష్ట్ర సరిహద్దుల వరకు సరిహద్దుల వరకు సరిహద్దుల వరకు వీరికి ఉచిత ప్రయాణం, వీరికి ఉచిత బస్ ప్రయాణం, ప్రయాణ సౌకర్యం. ఓకేనా అండి? ఇది ఉచిత బస్ ప్రయాణ సౌకర్యం తెలంగాణ రాష్ట్రం. మరి ఎక్కడ? ఆర్డినరీ ఆర్డినరీ బస్సులు, ఆర్డినరీ బస్సులు, ఎక్స్ప్రెస్ బస్సులు, ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ బస్సులు ఎక్స్ప్రెస్ బస్సులు, సిటీ బస్సులు సిటీ బస్సులు సిటీ బస్సులు, సిటీ ఎక్స్ప్రెస్లు, సిటీ బస్సు ఎక్స్ప్రెస్ బస్సులు, సిటీ ఎక్స్ప్రెస్ బస్సులు, ఎక్స్ప్రెస్ బస్సులు బస్సులు మాత్రమే మాత్రమే ఉచిత ప్రయాణం. ఈ బస్సుల్లో ప్రయాణం చేసిన వారికి మాత్రమే ఉచిత ప్రయాణం. ఇది మనకు ఉచిత ప్రయాణానికి సంబంధించిన అంటే మహాలక్ష్మి పథకంలో ఉచిత ప్రయాణం అనేది అమలు చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక చూసినట్టయితే మనకు చూడండిగా ఇక ఆరవ పథకం చూసినట్టయితే యువ వికాసం. యువ వికాసము అంటే యువకులకు చదువుకోవడానికి కోసం మరియు లేదా చదువుకోని వారు ఏదైనా ఉపాధి సౌకర్యాల కోసం, ఉపాధి కోసం లోన్లకు సంబంధించి యువ వికాసం అండి. ఇందులో చూసినట్టయితే మనకు విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తున్నారు. అంటే క్రెడిట్ కార్డు లాగా విద్యా భరోసా కార్డు ఐదు లక్షల వరకు విద్యకు అయ్యే ఖర్చుకు ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకు. నెక్స్ట్ రెండవది ఏంటంటే తెలంగాణలోని ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూల్ స్థాపించడం. ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూల్ స్థాపించడం. ఇక్కడ రెండు ఉన్నాయి యువ వికాసంలో. ఎన్ని ఉన్నాయి? రెండు. ఒకటి విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇవ్వడం. రెండవది తెలంగాణలో ప్రతి మండలానికి ఇంటర్నేషనల్ స్కూల్ను ఏర్పాటు చేయడం. ఇలా మొత్తం కూడా మనకు ఆరు స్కీములు ఉన్నాయి కాబట్టి సిక్స్ గ్యారంటీ పథకముగా పిలుస్తాము ఇది మనకు. మరి ఇప్పుడు రెండు వేలలో ఇప్పుడు తెలంగాణలో ఏర్పడిన ప్రభుత్వాన్ని ఏమంటున్నాం మనం? ప్రజాపాలనగా మనం పిలుస్తున్నాం. ఓకేనా అండి? ఇవి గ్యారంటీస్. ఇక్కడ అమలైన గ్యారంటీస్ మీద అడుగుతాడు. ఆర్టీసీ ఎవరికి ఎప్పుడు ప్రారంభించాడు, ఎప్పుడు అమల్లోకి వచ్చింది, ఎవరికి అవకాశం ఏంటి, తర్వాత ఏ పథకంలో ఎన్ని స్కీమ్స్ ఉన్నాయి, మొత్తం చూసినట్టయితే ఇవి గ్యారంటీస్. ఇవన్నిటిని ఏమని పిలుస్తున్నాం మనం? అభయస్తము అనే భాగంగా పిలుస్తారు. అభయస్తం సిక్స్ గ్యారంటీలో అభయస్తం. ఇవన్నిటికి చూడండి అభయస్తం అనేది ఉంది. ఓకేనా? కాంగ్రెస్ హస్తం, అభయస్తం. ఇక్కడ ప్రజాపాలన. ఈ ప్రజాపాలనకు రావడానికి కారణమైన నినాదం ఏంది? మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అనే తోటి ఈ ఆరు గ్యారంటీస్ తోటి మనకి ఇవ్వడం జరిగిందండి. ఓకేనా అండి? ఇది స్కీమ్స్.
ఖచ్చితంగా మనకు వివిధ పరీక్షల్లో వస్తుందండి. జెండర్ మీద మనకు ప్రశ్న వచ్చింది ఒకసారి, కాబట్టి అలాంటి దృష్టి పెట్టుకోవాలి. ట్రాన్స్జెండర్కి ఉంటుందా ఉండదనే మనకు డౌట్ ఉంటుంది, కాబట్టి ట్రాన్స్జెండర్స్కి వాళ్ళకి కూడా ఉంటుంది ఉచిత ప్రయాణంలో. ఓకే.